నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట సర్కిల్ పరిధిలో దమ్ము చక్రాలతో రోడ్లపై తిరుగుతూ ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసే ట్రాక్టర్ల పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. నిబంధనలు ఉల్లంఘించే వాహనదారులపై PDPP act మరియు MV act ప్రకారం క్రిమినల్ కేసులు నమోదు చేసి భారీ జరిమానాలు విధిస్తారు. ప్రజా ప్రయోజనార్థం వేసిన తారు, సిమెంట్ రోడ్లను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఎవరైనా పళ్ల చక్రాల ట్రాక్టర్లను రోడ్లపై నడిపితే వెంటనే వాటిని వీడియో తీసి పోలీసులకు సమాచారం అందించాలని కోరుతున్నాము.
ఇటీవల జగ్గంపేట, గండేపల్లి, కిర్లంపూడి మండలాల్లో రోడ్లన్నీ కూడా సిమెంటు మరియు తారు రోడ్లు వేయటం జరిగింది. ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వ్యయ ప్రయాసాలకు వచ్చి ప్రభుత్వం రోడ్లు వేస్తే ట్రాక్టర్ డ్రైవర్లు కొంతమంది ఈ టైర్లు, దమ్ము టైర్లు మార్చుకోవడానికి బద్దకించి ఈ పళ్ళ చక్రాలు ఉన్నటువంటి టైర్లతోనే రోడ్డు మీదకి రావడం, రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోతున్నాయి. అటువంటి అందరికీ కూడా ఎవరైతే బద్ధకంగా ఈ పళ్ళ చక్రాలతో రోడ్డు మీదకి వస్తున్నారో వాళ్ళ మీద పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ యాక్ట్ లాంటి కఠినమైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, అలాగే ఎంవీ యాక్ట్ కింద భారీ జరిమానా విధించడమే కాకుండా ట్రాక్టర్ను స్వాధీనం చేసుకుని కోర్టు పెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. రైతులు, ప్రజలు అందరూ కూడా సహకరించి డ్రైవర్లందరికీ కూడా తగిన సూచనలు ఇచ్చి పళ్ళ చక్రాలతో, పళ్ళ టైర్లతో రోడ్డు మీదకి రాకుండా చూడాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఈ విషయంలో ప్రజలందరూ సహకరించాలి. మన రోడ్లు మనమే కాపాడుకోవాలి.